హాయ్, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వంట గుత్తి వంకాయ కర్రీ అలాగే సాంబార్తో స్టార్ట్ అవబోతుంది. చూసేయండి, ప్రతి ఒక్కరికి కూడా నచ్చేస్తుంది. అంతే. సాంబార్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఫేవరెటే కదండి. సో ఇక్కడైతే నీట్గా కూరగాయలన్నీ తరిగి పెట్టేసేసుకున్నాము. ఒకవైపు పప్పు కూడా బాయిల్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు తాలింపు వేసుకొని, చాలా ఈజీ ప్రాసెస్సే, ఇంకా మీ అందరికి వచ్చిందే కాబట్టి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం లేదండి. ఇక ఇక్కడ చూస్తే గుత్తి వంకాయ కావాల్సిన బాండి కూడా పెట్టేసుకొని కాస్త అది వేడెక్కేలోపు మళ్ళీ సాంబార్ కలుపుతున్నాను అనమాట. ఫంక్షన్ అంటే ప్రతి ఇంట్లో ఫుల్ హడావుడిగా ఉంటుంది. ఎంత హడావుడి ఉంటే అంత ఎంజాయ్మెంట్ ఉంటుందండి. వంట చేసేటప్పుడు అబ్బా వంట అని విసుక్కొని చేయడం కంటే ఇష్టంతో చేసే ఏ వంట అయినా సరే చాలా రుచిగా ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం అంతా చేసేవాళ్ళు కదండి వంట. అప్పుడు ఎలా ఉండేది? ఏ మసాలాలు ఏమీ వేసేవాళ్ళు కాదు. ఉన్న ఉప్పు కారాలతోనే అడ్జస్ట్ చేసి కర్రీస్ వండేవాళ్ళు పెద్ద పెద్ద కుటుంబాలకి. ఆ కర్రీస్ ఎందుకంత టేస్ట్గా ఉంటాయి? నా పిల్లలు తినాలి అనే ప్రేమతో ఇష్టంతో వండడం వల్లే అని నేను అనుకుంటా. మీ ఆలోచన మీది. మిక్సీలో ఏంటా అని చూస్తున్నారా? గుత్తి వంకాయకు కావాల్సిన మసాలా అండి, అది కూడా రెడీ చేసుకుంటున్నా. ఇక్కడ నేను వంట చేస్తున్నాను ఒక్కదాన్నే అని మా చెల్లి అయితే ఆ పక్కకి వెళ్ళి ఏడుస్తుంది, ఎందుకంటే మా అక్క ఒక్కతే కష్టపడుతుంది అని చెప్పి. చూసారా? కాసేపు నవ్వుకోండి. ఇక్కడ పొంగల్కి కావాల్సినటువంటి పప్పు దినుసులన్నీ కూడా రెడీగా నేను పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ గుత్తి వంకాయ కూర కూడా మగ్గిపోతుంది. కూరగాయలన్నీ సాంబార్లో ఈత కొడుతున్నాయి, అన్నీ సిద్ధం అవుతున్నాయి. మేము ఉడుకుతున్నాము, మీరు మమ్మల్ని తింటాక రెడీ అవ్వండి రెడీ అవ్వండి అన్నట్టుంది. ఎప్పుడు తినే తిండి ఏం తింటాం అనిపిస్తుంది కదండి, అది కరెక్టే. కాకపోతే టైంకి తీసుకోవాల్సిన ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. వచ్చారు మా మరదలు ఇద్దరు కూడా ఆట పట్టిస్తూ వాళ్ళు ఏదో చిన్న పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేనైతే వంట రెడీ చేసేసుకుంటున్నానండి. ఇది అయిన వెంటనే రిటర్న్ గిఫ్ట్స్, తాంబూలాలు, పిండి వంటలు ఇవన్నీ ప్యాక్ చేసే వర్క్ అయితే ఉంది. మీకు చూపిస్తున్నవన్నీ కూడా అవేనండి. ప్యాకింగ్లో కూర్చున్నామండి, ముచ్చట్లు మామూలుగా వెళ్ళవు. మీ ఇంట్లో కూడా అలాగే వస్తాయి కదా. అంతే, అవేవో గుర్తొస్తాయి. ఆ క్షణంలోనే ఏవేవో తలుచుకుంటాం, ఏవేవో నవ్వుకుంటాం, ఏమేం మాట్లాడతామో తీరా తెల్లారేసరికి అన్నీ మర్చిపోతాం. ఇది ప్రతి ఒక్కరికి ఉండే సమస్య అనుకుంటా కదా. ఈ స్వీట్ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
తాంబూలాలు భలే ఉన్నాయండి. తమలపాకు చూడండి ఎంత కలకలలాడిపోతుందో. మళ్ళీ అందరం ఒక దగ్గరికి వచ్చేసాం. కిచెన్లో ఉంటే ఒక దగ్గరే ఉంటున్నాము, ప్యాకింగ్ దగ్గర ఒక దగ్గరే ఉంటాం. మేము అంతేలేండి, అందరం ఒక యూనిటీగా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటాము. మాకు అయినంత వరకు ఉంటానే ఉన్నాం అనుకోండి. అంటే అందరం ఒక ఊర్లో ఉండం కదా, అందుకే అలా అన్నాను. సో ఇక్కడ మా మరదలైతే ఫుల్ హడావుడి పడిపోతుంది. ఈ ప్యాకెట్లో పలానా వేశారా లేదా, ఇవి ఈ సైడ్ పెట్టండి, అవి ఆ సైడ్ పెట్టండి, ఎన్ని వచ్చినాయో కౌంట్ చేయండి, ఎవరికైనా తక్కువ అవుతాయేమో, తక్కువ అవ్వకుండా చూసుకోవాలి, ఎక్కువైనా పర్వాలేదు అనే ఆలోచనతో టెన్షన్ పడుతుంది తను. కానీ మనము ఎవరినైనా పిలుస్తున్నాము అంటే మర్యాద తగ్గకుండా చూసుకోవడం అనేది బాధ్యత. అలా చూడలేరు అనుకున్నప్పుడు ఎవరిని ఇన్వైట్ చేయకూడదు, అవునా కాదా? మనం ఇన్వైట్ చేసిన వాళ్ళు మన కోసం వాళ్ళ టైంని సాక్రిఫైస్ చేసుకొని, వాళ్ళ పని సాక్రిఫైస్ చేసుకొని మనం పిలిచిన ఫంక్షన్కి, మనం పిలిచిన టైంకి వాళ్ళు అక్కడ ఉంటున్నారు కదా. సో అంత గౌరవాన్ని వాళ్ళు మనకిస్తున్నప్పుడు మనం కూడా తిరిగి అంతే గౌరవాన్ని వాళ్ళకి అందించాలనేది నా ఉద్దేశం అండి. అర్థమైందా? ఎందుకు అంటే వాళ్ళు మన మీద ప్రేమతో వస్తున్నారండి. మనం కూడా వాళ్ళని రావాలనే కదా పిలిచాం. అప్పుడు డబ్బును బట్టో లేదా పలుకుబడిని బట్టో వాళ్ళ స్థాయిని బట్టో హోదాని బట్టో మర్యాద అనేది ఉండకూడదు. ఎందుకు అంటే అవన్నీ ఈరోజు ఉండి రేపు పోయేవి. కానీ మనిషికి మనిషి ఇచ్చుకునే విలువ గౌరవం జీవితాంతం ఉండేవి. అవి అస్సలు పోగొట్టుకోకూడదండి. ఇక్కడ మా మరదలైతే చాలా హ్యాపీగా ఉంది, అందరూ వచ్చేసారని హాయ్ చెప్తుంది మీ అందరికీ కూడా. తను మా చిన్న మరదలు అనమాట. సో మా అమ్మ ఆలోచిస్తుంది వచ్చిన వాళ్ళందరికీ ఎలా సరిపోతాయా లేవా అని. మా చెల్లి అలాగే తమ్ముళ్ళు అండి వీళ్ళిద్దరూ. సో ఇంకా అందరూ కూడా అంటే రేపు వచ్చే వాళ్ళకి ఏది కూడా మిస్ అవ్వకూడదు అనేటువంటి ఆలోచనతోనే అందరం కలిసి అదే సేమ్ టాపిక్ మాట్లాడుకుంటూ అన్నమాట ఇక్కడ ప్యాకింగ్స్ అయితే పూర్తి చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ మా మామయ్య కూడా మా అందరితో పాటుగా సరదాగా నవ్వుతూ అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారండి. మీరు కూడా మాతో పాటు చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎలా ఉందండి ఈ వీడియోలో అయితే ఈ అల్లరి ఇలాగా. రేపు ఇంకా ఫంక్షన్లో చేసిన హడావుడి అంతా కూడా మీకు చూపిస్తాను. తప్పకుండా మా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా చేంజ్ చేయాలి అంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. అందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.